అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయతో ఏదైతే హరమైన్ షరీఫైన్ మహత్యాలు మనం వింటూ వెళ్తున్నామో, ఈరోజు కావచ్చు పదవ భాగం మనం ప్రారంభించబోతున్నాం. నేటి ఈ భాగంలో కొంచెం ప్రసంగం పెద్దదిగా ఉన్నా కూడాను వినే ప్రయత్నం చేయండి. నేటి అంశము ఏనుగుల వారు మరియు కాబా గృహ సంరక్షణ. యమన్ దేశపు గవర్నర్ అయినటువంటి అబ్రహా తన ఏనుగుల సైన్యంతో కాబా గృహంపై దాడి చేయడానికి వచ్చినప్పుడు అల్లాహ్ తన గృహాన్ని రక్షించాడు మరియు దాడి చేసిన సైన్యాన్ని చిన్న చిన్న పక్షుల ద్వారా తుదాముట్టించాడు. ఇది ఈ సంఘటన కూడా ఈ గృహం యొక్క మహత్యానికే సూచన. అంటే కాబా గృహానికి, మక్కాలో ఉన్నటువంటి కాబేతుల్లాకి ఎన్నో మహత్యాలు ఉన్నాయి. అయితే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా పక్షుల్ని పంపించి అబ్రహాని, అబ్రహ యొక్క సైన్యాన్ని, ఆ ఏనుగులను నాశనం చేయటంలో ఇది ఏదైతే ఉందో ఇది కూడా ఒక మహత్యము కాబా గృహానికి సంబంధించి. ఏదైతే ఖురాన్ గ్రంథంలో మీరు విన్నారో నూట ఐదవ సూర అలం తర కైఫ ఫఅల రబ్బుక బి అస్హాబిల్ ఫీల్, ఈ సూర ఆ సంఘటనది. అయితే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా సూరాలు ఏమంటున్నారు? ఏమిటి, నీ ప్రభువు ఏనుగుల వారి పట్ల వ్యవహరించిన తీరును నీవు చూడలేదా? ఏమిటి, వాళ్ళ కుట్రను ఆయన అల్లాహ్ భగ్నం చేయలేదా? వాళ్ళపై ఆయన గుంపులు గుంపులుగా పక్షులను పంపించాడు. అవి వారిపై మట్టితో తయారైన కంకర్రాళ్లను కురిపించసాగాయి. ఎట్టకేలకు ఆయన అల్లాహ్ వారిని తిని తొక్కివేసిన తొక్కు మాదిరిగా చేసేశాడు. ఇది నూట ఐదవ సూర సూర ఫీల్ యొక్క వాక్యాల యొక్క అనువాదం. ఈ సంఘటన వివరాలు క్లుప్తంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అదేమంటే, యమన్ దేశంలో ఇథియోపియాల వాసుల అంటే క్రైస్తవ ప్రభుత్వం స్థాపించబడి ఉండేది. ఆనాటి కాలంలో ఆ దేశంలో క్రైస్తవుల యొక్క ప్రభుత్వం చలామణిలో ఉంది.
అబ్రహా అనే వ్యక్తి దానికి గవర్నర్గా ఉండేవాడు. ఏ అబ్రహా ఏ అబ్రహా అయితే అల్లా యొక్క శిక్షకు బలైపోయాడో, అల్లాహ్ అతని మీద శిక్షను తీసుకుని వచ్చాడో, అరవై వేల మంది సైన్యం ఏదైతే అల్లా శిక్షకు బలైపోయిందో ఆ అబ్రహా గవర్నర్గా ఉండేవాడు. చూడండి, అతను బైతుల్లాహ్ అల్లా యొక్క గృహం ఔన్నత్యాన్ని చూసి అసూయ చెందేవాడు. అరబ్బు జగత్తులో కాబా గృహానికి గల స్థానం సనా అనేటటువంటి ఒక పట్టణానికి కూడా ఉండాలని కోరుకునేవాడు. ఎవరు? అబ్రహా. కాబేతుల్లాకి ఏదైతే గౌరవం దక్కుతుందో, ప్రజలు వస్తూ పోతూ ఉన్నారో, ఇలాంటి గౌరవం సనా అనే పట్టణానికి కూడా చెందాలని అబ్రహా కోరుకునేవాడు. తద్వారా కాబా గృహం కారణంగా మక్కా ఖురైషులకు లభిస్తున్న రాజకీయ, నాగరిక, వ్యాపార మరియు సామాజిక ప్రయోజనాలు అతని ప్రభుత్వానికి కూడా లభించాలని అతని ఉద్దేశం. ఎవరిది? ఏం పేరు అన్నాను? అబ్రహా. ఈ ఉద్దేశంతోనే అతను సనా అనే పట్టణంలో ఒక అద్భుతమైన చర్చిని నిర్మించాడు. ఏదైతే ఖురైషులకు లభిస్తున్నాయో గౌరవాలు, సనా అనే పట్టణంలో కూడా దానికి ఆ గౌరవాలు దక్కాలని అక్కడ ఈ అబ్రహా అనేవాడు ఒక చర్చి నిర్మించాడు. ఈ చర్చి చూడటానికి కాబా గృహం కన్నా ఎంతో గొప్పగా ఉండేది. కాబా గృహం ఏముంది? నాలుగు గోడలు, దాని మీద ఒక నల్లని క్లాత్ ఉంటుంది. కానీ చర్చి మాత్రం ఎలా నిర్మించాడు అబ్రహా? చాలా సుందరంగా, అందంగా నిర్మించాడు. పైగా అక్కడ యొక్క గవర్నర్ కూడాను అబ్రహా. అయినప్పటికీ ప్రజలు దీని వైపుకు మరలలేదు. ఎంత అందంగా నిర్మిస్తే ముందు ఆ చర్చి, ప్రజల హృదయాలు మాత్రం కాబా వైపే ఉన్నాయి, మక్కాలో ఉన్నటువంటి కాబేతుల్లా వైపే ఉన్నాయి. కానీ ఆ చర్చి వైపు మరలించలేకపోయాడు. ఎందుకంటే అది దైవభీతి ప్రతిపాదిక మీద ఉండేది కాదు చర్చి, అది ఒక కుట్ర, ఒక కుట్రతో దాన్ని కట్టించాడంతే. కానీ కాబా గృహం అల్హమ్దులిల్లా చూడండి, చూడటానికి కాబా గృహం కన్నా ఎంతో గొప్పగా ఉండేది. అయినప్పటికీ ప్రజలు దీని వైపునకు మరలలేదు. పైగా ఒకరోజు దానిలో ఎవరో గుప్తంగా అంటే రహస్యంగా మల విసర్జన చేశారు. దీంతో అతని అంటే ఆబ్రాహకి కాబా గృహంపై దాడి చేసి దాన్ని తుదా ముట్టించడానికి సాకు దొరికింది. మా చర్చిలో ఎవరో దొడ్డికెళ్ళారు, మల విసర్జన చేశారు అనేటటువంటి ఒక కారణం చేత మక్కాలో ఉన్నటువంటి యొక్క కాబా గృహాన్ని నేను కూల్చేస్తాను అని చెప్పేసి ప్లాన్ వేశాడనమాట. చూడండి, దీంతో అతను అరవై వేల మందితో కూడుకున్న ఒక సైన్యాన్ని తయారు చేశాడు. ఈ సైన్యంలో పదమూడు ఏనుగులు కూడా ఉన్నాయి. ఈ సైన్యం యమన్ నుండి బయలుదేరింది. మార్గంలో దాన్ని ఎదుర్కొన్న ప్రతి ఒక్కరూ ఓటమి పాలయ్యారు. చివరికి అతను మీనా మరియు ముజ్దలిఫాల మధ్య ముహస్సిర్ లోయకు చేరుకొని అక్కడే బిడారాలు ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడే కొంతమంది అక్కడే కొంత లూటీ కూడా చేశాడు. ఆ రోజుల్లో అబ్దుల్ ముత్తల్లిబ్ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క తాతగారు కాబా గృహానికి ప్రధాన ముతవల్లిగా ఉండేవారు. అబ్దుల్ ముత్తల్లిబు అబూ తాలిబ్ యొక్క తండ్రి, ప్రవక్త వారి యొక్క తాత. అక్కడ కాబా గృహానికి ప్రెసిడెంట్గా ఉండేవారు, ముతవల్లిగా ఉండేవారు. ఆయనకు చెందిన రెండు వందల ఒంటెలను కూడా అతను ఆబ్రహా స్వాధీనపరుచుకున్నాడు. ఇక తర్వాత అతను మక్కా వాసులకు తాను వారితో పోట్లాడడానికి రాలేదని, కేవలం కాబా గృహాన్ని కూల్చడానికి వచ్చానని, మీతో చర్చలు జరపడానికి కూడా సిద్ధమేనని కబురు పంపించాడు ఆబ్రహా. ఈ ఆహ్వానంపై అబ్దుల్ ముత్తల్లిబ్ అతన్ని కలవటానికి వెళ్ళారు. అబ్దుల్ ముత్తలిబ్కి అప్పటికి ఏ ఏ హోదా ఉంది? ప్రెసిడెంట్ హోదా ఉంది. కాబేతుల్లా మసీదుకి ముతవల్లిగా ఉన్నాడు ఆయన. వారిద్దరి మధ్య సంభాషణ ఈ విధంగా జరిగింది. ఆబ్రహా అంటాడు కదా, మీరేం కోరుకుంటున్నారు అని చెప్పేసి ఆబ్రహా అబ్దుల్ ముత్తల్లిబ్ అయినటువంటి ప్రవక్త వారి యొక్క తాతను అడిగాడు.
అబ్దుల్ ముత్తలిబు సమాధానమిస్తున్నారు, మీరు స్వాధీనం చేసుకున్న నా ఒంటెలు తిరిగి ఇచ్చేయమని కోరుకుంటున్నాను. ఇది విని ఆబ్రహా ఆశ్చర్యానికి లోనయ్యాడు. ఎందుకంటే ఆయన కాబా గృహం గురించి ఏమాత్రం మాట్లాడలేదు. సో వాస్తవంగా చూసుకుంటే కాబా గృహాన్ని పడగొట్టడానికి నువ్వెవరివి, నువ్వు ఇక్కడికి వచ్చే ఆస్కారం నీకేముంది, అక్కడ ఎవరైతే బాత్రూమ్కి వెళ్ళారో వాళ్ళు నువ్వు పసికట్టుకోలేని యొక్క స్థితిలో ఉన్నావా, ఇలాంటి చర్చ జరగాలి అసలు కావాలనుకుంటే. దానికి మాకు సంబంధం ఏముంది, నువ్వు మా ఒంటెలు తీసుకోవడం ఏంటి, ఎవరో బాత్రూమ్కి వెళ్తే మేము బాధితులు ఏంటంటే, ఇలాంటి ప్రస్తావన జరగాలి వాస్తవంగా. కానీ ఇక్కడ మా ఒంటెలు మాకు ఇచ్చే అని చెప్పేస్తున్నారు. మరి కాబా గృహాన్ని పడగొట్టడానికి వచ్చావు కదా, అబ్రహా కాబా గృహాన్ని పడగొట్టడానికి వచ్చాడు, ఎలా పడగొడతా మేము చూస్తామని చెప్పేసి అనాలి. మరి ఆ మాట అబ్రహా అన్నారా, ఈ అబ్దుల్ మొత్త అబ్దుల్ ముత్తలిబ్ అన్నారా? అనలేదు. ఎందుకు అనలేదు చూడండి. ఇది విని అబ్రహా ఆశ్చర్యానికి లోనయ్యాడు. ఎందుకంటే ఆయన కాబా గృహం గురించి ఏమాత్రం మాట్లాడలేదు. అబ్రహా, మీరు కాబా గృహం గురించి మాట్లాడతారని నేను అనుకున్నాను. అబ్దుల్ ముత్తలిబ్ అంటున్నారు కదా, ఒంటెల యజమాని నేను కనుక వాటి గురించి మాత్రమే మాట్లాడగలను. ఇక కాబా గృహం విషయానికి వస్తే దానికి కూడా ఒక యజమాని ఉన్నాడు, ఆయనని దానిని రక్షించుకుంటాడు, ఆయనే దాన్ని కాబాని రక్షిస్తాడు. నా యొక్క రెండు వందల ఒంటెలు నువ్వు ఏదైతే తీసుకున్నావో అబ్రహా, వాటిని నాకు తిరిగి ఇచ్చేయి. కాబా గృహం గురించి ప్రెసిడెంట్ అయితే మాత్రం నేను దాని గురించి నేను మాట్లాడను. ఒంటిలకి యజమాని నేను కాబట్టి అవి అడగటానికి వచ్చాను. కాబా గృహం అది అల్లా గృహం కాబట్టి దానికి కూడా ఒక యజమాని ఉన్నాడు, దాన్ని కూల్చడానికి వచ్చావు కాబట్టి దాన్ని అల్లాయే చూసుకుంటాడు, దాన్ని యజమాని అల్లాయే కాబట్టి దాన్ని రక్షించుకుంటాడని చెప్పేసి ఇది సమాధానం అబ్దుల్ ముత్తలిబ్ ఇచ్చిందనమాట. ఆబ్రహా తిరిగి అప్పచెప్పగా, ఒంటెలను అప్పచెప్పగా అబ్దుల్ ముత్తలిబు వాటిని తీసుకొని వెళ్ళిపోయారు. ఇటు ఆబ్రహా కాబా వైపు అడుగులు వేయటానికి నిశ్చయించుకున్నాడు. కానీ అన్నిటికన్నా ముందు ఆబ్రహా ప్రయాణిస్తున్న ఏనుగు కాబా గృహం వైపునకు వెళ్ళటానికి తిరస్కరించింది. వెళ్ళటం లేదా ఏనుగు ఏదైతే కాబా గృహాన్ని నేలమట్టం చేయాలనుకుంటున్నాడో అటువైపు ఈ సైన్యము ఏనుగుల ప్రయాణం కావాలి. మొట్టమొదటిగా అబ్రహా ఉన్నటువంటి ఏనుగే అటువైపు వెళ్ళడానికి సిద్ధం కావటం లేదు. అదే అలంతర కైఫ ఫాల రబ్బుక బి అస్హాబిల్ ఫీల్, ఇది ఈ సూరా, దీని తఫ్సీర్. మరి దీనికి సంబంధించిన ఇంకా అనేక డీటెయిల్స్ మనం చూడాలంటే అర్రహుల్ మక్తుంలో ఇంకా విశా విపులంగా ఉంటుందన్నమాట. అయితే దాని శరీరాన్ని ఎన్నో బాణాలతో గుచ్చి గుచ్చి గుచ్చినప్పటికీ కూడా అది మిగతా అన్ని దిక్కుల వైపుకైతే నడిచేది. కానీ కాబా గృహం అటువైపు వెళ్ళటానికి ససేమిరా అది అంగీకరించలేదు.
వెళ్ళనుంటుంది ఆ యొక్క ఏనుగు. ఈ తరుణంలో అల్లాహ్ అటువైపు నుంచి, అంటే సముద్రం వైపు నుండి పక్షులను గుంపులు గుంపులుగా ఆ ప్రదేశానికి పంపించాడు. ప్రతి పక్షి నోటిలో మరియు రెండు కాళ్లలో ఒక్కో కంకర్రాయి ఉంది. ఆ పక్షులు ఆ కంకర్రాళ్లను అబ్రహా సైన్యంపై పడవేసి దానిని సర్వనా సర్వనాశనం చేశాయి. చూసారా సోదరులారా, ఇక్కడ మక్కాలో ఉండేటటువంటి వాళ్ళు ప్రెసిడెంట్ అయినప్పుడు కూడా వాళ్ళు కూడా బలగం లేకపోలేదు. ఖురైషులు ఉన్నారు వాళ్ళు కూడా. వాళ్ళు ఏమన్నారు, అబ్దుల్ ముత్తలిబ్ మా ఒంటెలు మాకు ఇచ్చి కాబా గృహం యొక్క సంగతి అల్లా చూసుకుంటాడన్నారు. ఆ వాళ్ళు పని చూసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా కాబా గృహం పడగొట్టడానికి వీళ్ళు వస్తున్నారు. సాక్షాత్తు ఆ ఏనుగు కూడా అంగీకరించలేదు, కాబా గృహం పడగొట్టే విషయంలో ముందుకు అడుగులు వేయలేదు. ఇక ఆ సైన్యం బయలుదేరి వస్తుంటే అల్లా ఏం చేశాడు, అబాబీల్ అనేటటువంటి ఒక పక్షుల గుంపుని చిన్న చిన్న రాళ్ళు తీసుకొచ్చి ఆ సైన్యం మీద పడేశాయి. ఏమయ్యారు వాళ్ళంతా కూడా సర్వనాశనం అయ్యారనమాట. అందుకే ప్రళయానికి ముందు ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారో చిన్న పిక్కలు గల వ్యక్తి, ఆ వ్యక్తి మాత్రమే కాబా గృహాన్ని పడగొట్టగలడు. కానీ ఆ వ్యక్తి కంటే ముందు ఇంకెవరు వచ్చినా కూడా కాబా గృహాన్ని పడగొట్టడం అనేది జరగని పది. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఏకమైపోయి అన్ని మిలిటరీలు అక్కడ చేరుకున్నా కూడా ఈరోజు కాబా గృహాన్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. అల్లా కాపాడుకుంటాడు. సుబ్హానల్లా. చూశారు కదా కాబేతుల్లాకి ఎలాంటి మహత్యం ఉందో, హరమైన్ షరీఫ్ అయిన మహత్యాలు ఏవైతే మనం వింటున్నామో ఎంతటి గౌరవం ఉంది. అక్కడికి వెళ్ళేటటువంటి వారి యొక్క అదృష్టము, వారి పుణ్యము, అల్హమ్దుల్లా. ఎలాంటి వారు అల్లా అల్లా తాలా అక్కడ ఆ యొక్క అనుగ్రహంతో అక్కడికి వెళ్తారనేది అల్హమ్దులిల్లా. కాబట్టి ఈ హరమైన్ షరీఫైన్కి సంబంధించినటువంటి మహత్యాలు ఏవైతే ఉన్నాయో ఇన్షాల్లా వచ్చేటటువంటి ఒక దర్శలో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాతో చేసే దువా ఏంటంటే, అల్లా సుబ్హానహు తాలా చెప్పే వినే మాటల కంటే నీ ధర్మం ప్రకారం ఆచరించే సౌభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించు. నీ పవిత్రమైనటువంటి కాబా ఏదైతే మక్కాలో ఉందో దాన్ని సందర్శించే భాగ్యాన్ని, హజ్ మరియు ఉమ్రాలు చేసే సౌభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించు వల్ల. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.